విద్యార్థులు చదువులతో పాటు ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నామన్నారు ఇక కిమ్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ ను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ స్పోర్ట్స్ మీట్ లో కిమ్స్ విద్యా సంస్థలకు చెందిన సుమారు నాలుగు వేల మంది విద్యార్థులు పాల్గొని క్రికెట్ ఖోఖో కబడ్డీ ఆడుతున్నారు అయితే విద్యార్థులు ఫిట్ గా ఉండాలని గత ట్వంటీ ట్వంటీ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నామన్నారు కిమ్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ కిమ్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టేడియం లోపల మనం స్పార్ధ ఫోర్ సీజన్ ఫోర్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకోవడం జరుగుతుంది దీనిలో భాగంగా మనకి క్రికెట్ కానీ ఖోఖో కానీ కబడ్డీ కానీ స్పోర్ట్స్ నిర్వహించుకోవడం జరుగుతుంది మన దీనిలో భాగంగా కిమ్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లలే ఒక నాలుగు వేల మంది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దీనిలో క్రికెట్ ఓన్లీ ఫర్ బాయ్స్ అండ్ గర్ల్స్కి మనకి ఖోఖో కబడ్డీ నిర్వహించడం జరుగుతుంది దీనిలో క్రికెట్ వచ్చేసి మనకు ఒక థర్టీన్ టు ఫోర్టీన్ టీమ్స్ ఆడడం జరుగుతుంది ఫ్రమ్ లా కాలేజ్ కానీ బీఎడ్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ కానీ అన్ని మన గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లోనే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దీన్ని మనము ఈ స్పోర్ట్స్ మీట్ నార్మల్గా మెంటల్ ఎడ్యుకేషనే కాకుండా ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి మనం ట్వంటీ ట్వంటీలో భాగంగా దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది My name is Humera Mahin. I am uh, studying BCOM final year from Kim's uh, Degree College. We are very delighted to participate in this Sports Meet 2024. Every year we have these competitions and uh, games, uh, many more uh, facilities like uh, playing Coco Kho Kho Kabadi this year. Uh, we are very joyful and happy to have part in this, uh, this year.